Thanks for watching B V R T V News.
Telangana రాష్ట్రంలో Rmp Pmp వ్యవస్థ పైన ఉక్కు పాదం వేస్తున్నటువంటి Tgmc ఏదైతే ఉందో తెలంగాణ తెలంగాణ మెడికల్ కౌన్సిల్కి ఈరోజు BVR Tv News ఇక్కడికి రావడం జరిగింది. Hyderabad Telangana medical council vice చైర్మన్గా ఉన్నటువంటి డాక్టర్ గుండగాని శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. వీరి నుంచి అసలు ఎందుకు ఆర్ఎంపీల పైన ఎందుకు అంత అంత అంటే దీన్ని జులుమనాలా, కక్కర్షమనాలా, అసలు దీన్ని ఏమనాలి? ఎందుకు వీళ్ళు కావాలనే చేస్తూ ఉన్నారా? Tgmc నిజంగానే కావాలనే చేస్తుందా, లేకపోతే ఇది లీగల్గా దీన్ని ఎట్లా చూడాలి? ఇదే ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే, బాగున్నారా మీరు?
Yeah, I'm good sir. Sir పాయింట్కి వస్తున్నా.
చెప్పండి.
Rmp Pmp పైన మీరు ఇప్పుడు ఫైట్ చేస్తూ ఉన్నారు, మొత్తానికి వ్యవస్థ లేదు లేకుండా చేయాలనే ఉద్దేశం మీద మీరు ఉన్నారు. ఎందుకు సార్? సూటి ప్రశ్న.
అంటే ఇప్పుడు ఒకటేనండి, ఇప్పుడు క్వాలిఫైడ్ ఎంబీబీఎస్ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో అది మెడికల్ కాలేజ్ లోపల M B B S degree complete degree complete చేసుకొని అది తెలంగాణ మెడికల్ కౌన్సిల్ కావచ్చు, నేషనల్ మెడికల్ కమిషన్ లోపల రిజిస్ట్రేషన్ అయినటువంటి డాక్టర్ మాత్రమే మోడర్న్ మెడిసిన్ అలోపతిక్ ట్రీట్మెంట్ చేయాలనేటువంటిది మనకు యాక్ట్ ప్రకారం రూల్ ఉంది. అది Telangana medical practice registration act ప్రకారం కావచ్చు, National Medical Commission Act thirty four and fifty four ప్రకారంగా క్లియర్ కట్గా ఉంది కాబట్టి ఎంబీబీఎస్ క్వాలిఫైడ్ డాక్టర్స్ మాత్రమే మోడర్న్ మెడిసిన్ అలోపతిక్ ప్రాక్టీస్ చేయాలని రూల్ ఉంది కాబట్టి ఆ రూల్ ప్రకారంగా తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వ్యవహరిస్తుంది. సో మెడికల్ కౌన్సిల్గా పవర్స్ ఉన్నాయి. మెడికల్ కౌన్సిల్ ప్రైమరీ ఏంటంటే ఎవరైతే ఎంబీబీఎస్ అయిపోయినటువంటి డాక్టర్స్ ఎవరైతే అయిపోయిన వాళ్ళు, మెడికల్ అయిపోయిన వాళ్ళు ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేయాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీ మెడికల్ కౌన్సిల్కి ఉంటుంది.
Yeah, okay.
దాంతోపాటుగా medical and ethics ethics guidelines పాటించాల్సిన డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో కోడ్ ఆఫ్ ఎథిక్స్ డాక్టర్స్ పాటిస్తున్న దానిపైన కూడా medical and ethics malpractice committee చూసుకుంటుంది. నెంబర్ త్రీ, తర్వాత ఈ ఎఫ్ఎం ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వన్ ఇయర్ పోస్టింగ్ ఇచ్చేసి వాళ్ళని రెగ్యులేట్ చేయడము, వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇచ్చేటువంటి బాధ్యత తెలంగాణ మెడికల్ కౌన్సిల్కి ఉంటుంది. తర్వాత కోడ్ ఆఫ్ ఎథిక్స్ వయలేట్ చేసి మెడికల్ నెగ్లిజెన్స్ చేస్తున్నటువంటి ఎంబీబీఎస్ క్వాలిఫైడ్ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వారు ఎవరైతే మిస్టేక్ చేసినా కూడా అక్కడ ఎవరైతే పేషెంట్స్ కావచ్చు, పేషెంట్స్ అటెండర్స్ కానీ ఎవరైనా మన కంప్లైంట్ ఇస్తే కనుక వారిపైన కూడా పూర్తి పూర్తి స్థాయిలో it is a quasi judicial regulatory body medical council. So దానిపైన సమగ్రంగా విశ్లేషించి నిజంగానే అక్కడ మెడికల్ నెగ్లిజెన్స్ జరిగింది అనుకుంటే కనుక క్వాలిఫైడ్ ఎంబీబీఎస్ డాక్టర్స్ పైన కూడా కోడ్ ఆఫ్ ఎథిక్స్ ప్రకారంగా వారిపైన యాక్షన్ తీసుకుంటుంది. తర్వాత దీంతో పాటు ఇంకొక ఫంక్షన్ ఏంటంటే ఓన్లీ అన్క్వాలి క్వాలిఫైడ్ డాక్టర్స్ మాత్రమే మోడర్న్ మెడిసిన్ ప్రాక్టీస్ చేయాలని మన ఎన్ఎంసీ యాక్ట్ ప్రకారం కావచ్చు, తెలంగాణ మెడికల్ యాక్ట్ యాక్ట్ ప్రకారం ఉంది కాబట్టి సో దాని ప్రకారంగా అలోపతిక్ ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళు, అన్క్వాలిఫైడ్ వాళ్ళు, అనాథరైజ్ మెడికల్ ప్రాక్టీస్ ఎవరైతే ఉన్నారో మనకు యాక్ట్ ఉంది, చట్టం ఉంది కాబట్టి చట్టం ప్రకారంగా ఎంబీబీఎస్ డిగ్రీ లేనటువంటి వాళ్ళు వాళ్ళు ఎవరు కూడా అలోపతిక్ ప్రాక్టీస్ చేసినా కూడా వారిపైన యాక్ట్ యాక్ట్ ప్రకారం మనం యాక్షన్ తీసుకుంటున్నాం.
Yeah ఇక్కడ ఒక పాయింట్ ఉంది. యాక్చువల్లీ మీరు క్వాలిఫైడ్ అన్క్వాలిఫైడ్ అన్న రెండు వర్డ్స్ మెన్షన్ చేసిళ్ళు, తర్వాత చట్టం ఉందన్నారు. ఇన్ని రోజులు లేని చట్టం ఇప్పుడు ఎందుకు వచ్చింది అనేది ఆర్ఎంపీల సూటి ప్రశ్న.
చట్టాలనేవి ఇప్పుడేం రాలేవు. రెండు వేల పదమూడు nineteen sixty eight Telangana medical practice registration act nineteen sixty eight ప్రకారంగా
మీరు మీరు అంటే ఆర్ఎంపీల పైన ఈ రకంగా ఉన్నాయా?
ఇవి ఎప్పటి నుంచో ఉన్నాయి యాక్ట్స్, చట్టాలు నైన్టీన్ సిక్స్టీ ఎయిట్
Rmp అంటే ఆర్ఎంపీలను తొలగించాలని అప్పటి నుంచి ఉందా? ఈ వన్ Half year.
ఆర్ఎంపీలుగా నకిలీ నకిలీ వైద్యుల పైన ఎంబీబీఎస్ క్వాలిఫై లేనటువంటి వాళ్ళు ఎవరు మోడర్న్ మెడిసిన్ ప్రాక్టీస్ చేసినా, అలోపతిక్ ప్రాక్టీస్ చేసినా వారిపైన యాక్షన్ తీసుకున్నటువంటి అధికారులు nineteen sixty eight Telangana Medical Practitioner Registration Act ప్రకారం కావచ్చు, టూ థౌజండ్ థర్టీన్లో ఉన్నటువంటి యాక్ట్ ప్రకారం కానీ, టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చినటువంటి N M C Act thirty four fifty four ప్రకారం కానీ, చట్టాలు అనేవి ఎప్పటి నుంచో ఉన్నాయి. టూ థౌజండ్ థర్టీన్లో యాక్ట్ ప్రకారం ఉంది, నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ యాక్ట్ ఉంది, టూ థౌజండ్ నైన్టీన్లో ఉన్న ఎన్ఎంసీ యాక్ట్ ఉంది. వాటిని ఇంప్లిమెంట్ చేయలేదు గతంలో ఉన్నటువంటి వాళ్ళు. గతంలో ఉన్న మెడికల్ కౌన్సిల్ ఏంటంటే ఇంత యాక్టివ్గా పనిచేయలేదు. కొత్తగా వచ్చినటువంటి తెలంగాణ మెడికల్ కౌన్సిల్కు అసలు తెలంగాణ మెడికల్ కౌన్సిల్కి ఇన్ని పవర్స్ ఉన్నాయనేటువంటిది కూడా మన గవర్నమెంట్ మన డాక్టర్లకే తెలియదు. మన Qualified MBBS డాక్టర్స్కి రిజిస్ట్రేషన్ చేసుకున్న ఒక బాడీ అనేది తెలుసు తప్ప ఇన్ని రకాల అన్ఎథికల్ ప్రాక్టీస్ చేసిన వాళ్ళపైన యాక్షన్ తీసుకోవచ్చు, అన్క్వాలిఫైడ్ అనాథరైజ్ మెడికల్ ప్రాక్టీసెస్ పైన యాక్ట్ తీసుకోవచ్చు అని మన క్వాలిఫైడ్ డాక్టర్ తెలియదు.
Okay.
సో వాటిని కూలంకషంగా చే కూలంకషంగా స్టడీ చేసినటువంటి తెలంగాణ మెడికల్ కౌన్సిల్ మన చైర్మన్ గారు కావచ్చు, మన వైస్ చైర్మన్ గారి మెంబర్స్ అందరం కూడా anti quack and legal committees Telangana రాష్ట్ర వ్యాప్తంగా యాజ్ పర్ దానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పది ఉమ్మడి జిల్లాల లోపల మేము anti quack and legal committees form చేసుకొని, సో దాని ప్రకారంగా ఇప్పటికి రెండు వేల టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరి నుంచి ఇప్పటిదాకా దాదాపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేము ఈ యొక్క నకిలీ వైద్యుల పట్ల మేము ఇన్స్పెక్షన్ చేస్తున్నాం. యాజ్ పర్ యాక్ట్ ప్రకారంగా, తెలంగాణ మెడికల్ ప్రాక్టీస్ యాక్ట్ ప్రకారంగా మనం యాంటీ క్వాక్ కమిటీ బాడీస్ ఫామ్ చేసుకున్నాం. ఒక్కొక్క ఒక్కొక్క జిల్లాలో ఇప్పుడు వరంగల్ జిల్లా ఉంది, డాక్టర్ నరేష్ కుమార్ ఉన్నారు, వాళ్ళకి మెంబర్ ఉన్నారు.
అవును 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 అవును.
వారితో పాటు ఇంకా మిగతా తెలంగాణలో ఉన్నటువంటి మిగతా థర్టీన్ ఎలక్టెడ్ మెంబర్స్, మిగతా nominated six nominated members, two from university ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మేము కమిటీస్ ఫామ్ చేసాం. ఫామ్ చేసి అన్ని జిల్లాలో మేము తనిఖీలు ఇన్స్పెక్షన్ చేస్తున్నాం. ఎక్కడ ఎవరైతే అనాథరైజ్డ్గా మెడికల్ ప్రాక్టీస్ ఎవరైతే ఎంబీబీఎస్ మోడర్న్ మెడిసిన్ ప్రాక్టీస్ చేస్తూ ఇప్పటికి దాదాపు ఐదు వందల ఫైవ్ హండ్రెడ్ దాటితే ఇంకా ఫైవ్ ఫిఫ్టీ క్రాస్ కాబోతా ఉంది. డెఫినెట్గా ఏంటంటే this is for only for the public health point of view మనం చేస్తున్నాం. పబ్లిక్ హెల్త్ అనేది థ్రెట్ అవుతుంది, పబ్లిక్ హెల్త్ అనేది ఇంపాక్ట్ అవుతుంది, పబ్లిక్ హెల్త్ అనేది దాన్ని వీళ్ళు పబ్లిక్ ప్రజారోగ్యంతో చెలగాటమాడుతున్న ఉద్దేశంతో ప్రజల యొక్క ఆరోగ్యం దృష్ట్యా, పబ్లిక్ హెల్త్ దృష్ట్యా తెలంగాణ మెడికల్ కౌన్సిల్ ఈ రకంగా ఇన్స్పెక్షన్ చేస్తున్నాం. డెఫినెట్గా నకిలీ వైద్యులపైన తీవ్ర స్థాయిలో యాక్షన్ ఉంటుంది.
యాక్షన్ అంటున్నారు, యాక్షన్ అంటే ఎట్లా ఉంటుంది? కేసెస్ పెడుతుంది.
ఇక యాజ్ పర్ యాజ్ పర్ ఇప్పుడు దాదాపు మనం ఫైవ్ ఫిఫ్టీ ఎఫ్ఐఆర్స్ నమోదు చేయడం జరిగింది. సో దాని ప్రకారం ఏంటంటే one year imprisonment and five lakhs fine ఉన్నది. తర్వాత కొన్ని రకాల బిఎన్ఎస్ సెక్షన్స్, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కొన్ని సెక్షన్స్ యాడ్ చేయడం జరుగుతుంది. సో డెఫినెట్గా ఏంటంటే పబ్లిక్ మంచి వైద్యం అందాలి. క్వాలిఫైడ్ ఎంబీబీఎస్ డాక్టర్ ద్వారా ఇచ్చే వైద్యం అనేది సైంటిఫిక్ వే లోపల ఎంబీబీఎస్ డిగ్రీ అనేది ఒక పద్ధతి ప్రకారంగా four and half years M B B S, one year internship, నాలుగు సబ్జెక్ట్స్, ఎనాటమీ నుంచి మొదలు పెట్టుకుంటే పెథాలజీ, ఫార్మకాలజీ, రేడియాలజీ వరకు దాదాపు ఇరవై సబ్జెక్ట్స్ చదివినటువంటి ఎంబీబీఎస్ డాక్టర్ కూలంకషంగా ప్రజల యొక్క హెల్త్ దృష్ట్యా వచ్చేటువంటి వ్యాధులు లాంటివి ఎనాటమీ ఎట్లా ఉంటుంది, మనం ఏ ఫార్మకాలజీ లోపల ఏ డ్రగ్స్ ఇవ్వాలి, ఏ డిస్కి ఏ డ్రగ్స్ ఇవ్వాలి, పెథోఫిజియాలజీ ఏంది, దాని జనరల్ మెడిసిన్ లోపల ఎట్లా ట్రీట్మెంట్ చేయాలి, సర్జికల్ సర్జరీ డిపార్ట్మెంట్, ఇవన్నీ ఒక పద్ధతి ప్రకారం చదువుకున్న ఎంబీబీఎస్ డాక్టర్ తర్వాత చేసిన ఇంటర్న్షిప్ కావచ్చు, క్లినికల్ పోస్టింగ్స్ కావచ్చు, ఆ నాలెడ్జ్తోని ప్రజలకు మంచి వైద్యం అందించాలనేది ఎంబీబీఎస్ కోర్స్ కరికులం ఉంది ఎన్ఎంసీ యాక్ట్ ప్రకారంగా. దాని ప్రకారం వాళ్ళు మాత్రమే అర్హులు మోడర్న్ మెడిసిన్ ప్రాక్టీస్ చేయడానికి.
రైట్.
వేరే వాళ్ళు ఎవరు ప్రాక్టీస్ చేసినా కూడా వారిపైన తీవ్ర స్థాయిలో ఇప్పుడు ఆల్ ప్రభుత్వం కూడా అట్లా ఉంది కదా. ఇప్పుడు డిస్ట్రిక్ట్ మెడికల్ హెల్త్ ఆఫీసర్స్ ఉన్నారు, వాళ్ళు వాలంటరీగా ఇన్స్పెక్షన్ చేసి వాళ్ళు కూడా డైరెక్ట్ సీజ్ చేయొచ్చు. ఇట్లా అనేది ఇట్లా government, medical council, all the systems, police యంత్రాంగము, Courts, it is a multi disciplinary plan. ఒక కౌన్సిలే కాదు, ఎందుకంటే ఇది పబ్లిక్ హెల్త్ థ్రెట్ అవుతుంది కదా.
రైట్.
వరంగల్ అబార్షన్ చేసారు, సెప్టిక్ షాక్ అయిపోయి జీఎంహెచ్లో ఆపరేషన్ బతికిందా, మీరు ఉన్నారు కదా, మీకు తెలుసు కదా, మీ వరంగల్ వాళ్ళే కదా.
అవును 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 అవును.
తుంగతుర్తిలో ఏమైంది, మా మా జిల్లానే అది, మా మండలమే అది, దాని లోపల అబార్షన్ చేసిండు R M P quack, patient heavy bleeding అయిపోయి హైపర్ టెన్షన్ పోయి షాక్ పోయి ఖమ్మం హాస్పిటల్ తీసుకుపోతున్నా వాడు అక్కడ వదిలిపెట్టి పారిపోయాడు. సో ఇట్లా పబ్లిక్ హెల్త్ అనేది థ్రెట్ అవుతుంది.
ఓకే.
ఇష్టానుసారంగా యాంటీబయాటిక్స్ ఏంది, ఇలా మేము ఒక ఇన్స్పెక్షన్ చేస్తే నిన్న మొన్న ఇన్స్పెక్ట్ చేసిన Hyderabad లో పైపర్సిలిన్ తజోబ్యాక్టమ్ అంటే it is చాలా పెద్ద యాంటీబయాటిక్ అది, అంటే ఎంతో సివియర్ ఇన్ఫెక్షన్ సెప్సిస్ వస్తుంది తప్ప పైపర్సిలిన్ తజోబ్యాక్టమ్ ఈఎం.
దేనికి వేసిల్లు అది? ఓకే.
సో అలాంటి యాంటీబయాటిక్స్ కూడా ఇక్కడ మేము ఇన్స్పెక్షన్ సూరాలలో దొరుకుతున్నాయి, మరి మెరోపినాములు దొరుకుతున్నాయి, బాక్సులు బాగా లినోజులా లాంటి పెద్ద హైర్ అండ్ ఆఫ్ యాంటీబయాటిక్స్ దొరుకుతున్నాయి, అబార్షన్ కిట్స్ ఉన్నాయి.
వాళ్ళకి ఎట్లా ఎట్లా వస్తున్నాయి వాళ్ళకి?
అదే అదే అందుకే ఫార్మా కంపెనీల పైన కూడా మేము లెటర్ రాస్తాం. డ్రగ్ కంట్రోల్ అథారిటీ కూడా ఆల్రెడీ మీ కోఆర్డినేషన్ లోపల మీటింగ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది ఏంటంటే ప్రాపర్గా రేషనల్గా క్వాలిఫైడ్ సైంటిఫిక్ వైద్యం అనేది ప్రజలకు అందాల్సిన అవసరం ఉన్నది. ఎంబీబీఎస్ డాక్టర్ల సంఖ్య పెరిగింది, ఇప్పుడు దాదాపు nine thousand two hundred M B B S డాక్టర్లు వస్తున్నారు తెలంగాణ లోపల పది పర్ ఇయర్.
ఇయర్లా?
తెలంగాణలో ఇప్పుడు అరవై ఆరు medical college including Kodangal C M గారి కాన్స్టిట్యున్సీ కొడంగల్ నియోజకవర్గం ఏదైతుందో అది యాడ్ అయిన తర్వాత అరవై ఆరు మెడికల్ కాలేజ్ ఉన్నాయి. అరవై ఆరు మెడికల్ కాలేజ్ లోపల ఒక ఈఎస్ఐ హాస్పిటల్, ఎయిమ్స్ హాస్పిటల్, అవి సెంట్రల్ గవర్నమెంట్ అవి తీసేసి sixty four medical college, out of sixty four twenty nine private medical కాలేజీలు, ముప్పై ఐదు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉన్న తర్వాత ఇంతమంది ఎంబీబీఎస్ డాక్టర్లు వచ్చిన తర్వాత రెండు వేల తొమ్మిది వందల ఎంబీ ఎండీ డాక్టర్లు బయటకు వస్తున్నారు పర్ ఇయర్. నాలుగు వందల మంది సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు బయటకు వస్తున్నారు.
ఇప్పుడు ఇంతమంది ఇంతమంది ఎట్లా?
ఇంతమంది ఎంబీబీఎస్ డాక్టర్లు వచ్చి ఇంత క్వాలిటీ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ పెరిగిన తర్వాత జిల్లాకు మెడికల్ కాలేజ్ వచ్చిన తర్వాత నాలుగు వేల రెండు వందల సబ్ సెంటర్ తెలంగాణలో ఉన్నాయి, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి, ఏరియా హాస్పిటల్స్ ఉన్నాయి, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్, మెడికల్ కాలేజ్ ఉన్న తర్వాత ఇంకా నకిలీ వైద్యం తీసుకోవాల్సిన బాధ్యత ఏం ప్రజలకు ఏం అవసరం అని చెప్పండి.
అర్ధరాత్రి విలేజ్లో మారుమూల ఒక కుగ్రామం, అర్ధరాత్రి ఏదో అవుతుంది ఒక పర్సన్కి, ఎవరు దిక్కు?
Twenty four by seven P H C నడుస్తున్నాయి.
Are
ఇప్పుడు తుంగతుర్తి మండలం ఉంది, మా మండలంలో twenty four by seven doctor అందుబాటులో ఉంటున్నాడు. ఇప్పుడు ఇవాళ తెలంగాణ ప్రభుత్వం హానరబుల్ హెల్త్ మినిస్టర్ గారు పదిహేను వందల వేకెన్సీలకు సంబంధించి స్పెషల్ డాక్టర్ రిక్రూట్ చేయబోతుంది. జిల్లాకు థర్టీ టు ఫార్టీ కిలోమీటర్స్ దూరం లోపల మెడికల్ కాలేజ్ ఉంది. వరంగల్ ఎన్ని మెడికల్ కాలేజ్ వచ్చాయి? నర్సంపేటలో మెడికల్ కాలేజ్ ఉంది, వరంగల్లో కాకతీయ మెడికల్ కాలేజ్ ఉంది, పక్కన భూపాలపల్లి మెడికల్ కాలేజ్ ఉన్నది.
అవును అవును అవును.
మీకు థర్టీ టు ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ మెడికల్ కాలేజ్ వచ్చేసినాయి, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి, స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి.
కాలేజెస్ ఉన్నాయి, ఓకే. నేను నేను నేను
ఉన్న తర్వాత ఇంకా మనకు వీళ్ళ యొక్క అవసరం అవసరం లేదు. ప్రజలకి ఏంటంటే మనం అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉన్నది.
ఆర్ఎంపీల వాదన ఏంటంటే అర్ధరాత్రి ఏమైనా అయితే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యేది మేమే కదా, ఆర్ఎంపీనే కదా అని సమ్ సడన్గా.
ఏమవుతుంది అర్ధరాత్రి? ఏమవుతుంది అని ఏముంది? ఏమవుతుంది అర్ధరాత్రి? అర్ధరాత్రి ఎమర్జెన్సీ ఉంటే పక్కన పిహెచ్సి ఉంటుంది, ఆ P H C twenty four by seven నడుస్తున్నాయి. మండల కేంద్రాల్లో ఆల్రెడీ డాక్టర్లు ఉంటున్నారు, మందులు ఉంటున్నాయి, తెలంగాణ డయాగ్నోస్ సెంటర్స్ ఉన్నాయి. మా ఊరు నుంచి మా సిస్టర్ వాళ్ళకి నిన్న ఫీవర్ వస్తే డెంగ్యూ చెక్లు, డెంగ్యూ ఎన్ఎస్ మన యాంటీజెన్ టెస్టులు ఉన్నాయి, సిబిపీలు ఉన్నాయి, చికెన్ గున్యా టెస్ట్ కూడా చేస్తారు పిహెచ్సి. నేను ఆశ్చర్యపోయినా. ఇప్పుడు ఈరోజు రిపోర్ట్ చూస్తున్నా, ఫోన్లో ఉంది.
Okay.
Primary community health centre Thungathurthi మండలం లోపల N S one dengue check, chikungunya C B P. So ఇట్లా ఇంత పూర్తి స్థాయిలో తెలంగాణ డయాగ్నోస్టిక్స్ పిహెచ్సిలలో డెవలప్ అయిన తర్వాత ఇంకా నకిలీ వైద్యుల అవసరం ఏమున్నది? వాళ్ళు ప్రజలను మభ్యపెట్టి ఎప్పటి నుంచో వస్తున్న ఆచారాన్ని బట్టి ప్రజల లోపల ఒక దాని ఒక ఏమో దానికి ఒక అభూత కల్పన లెక్క క్రియేట్ చేసి అక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళు ప్రజలు పాపం అమాయక ప్రజలు నమ్ముతున్నారు, అమాయక ప్రజలు వాళ్ళు చీట్ చేస్తున్నారు.
ఓకే.
అట్లా
డైలీ మీరు అంటే ఇన్స్పెక్షన్స్కి వెళ్తారా? డైలీ వెళ్తారా లేకుంటే వీక్లీ కంప్లైంట్స్?
డైలీ ఉండదండి, డిపెండ్ అపాన్ కంప్లైంట్స్ బట్టి. ఇప్పుడు ఎట్లా మనకు తెలంగాణ మెడికల్ కౌన్సిల్ మనకు యాంటీ క్వాకరీ మెయిల్ ఉంది, ఓకే, ఫోన్ నెంబర్ ఉంది. ఆ ఫోన్ నెంబర్కి యాంటీ క్వాకరీ మెయిల్కి ఎవరైతే మన కంప్లైంట్స్ ఇవ్వడం జరుగుతుందో వచ్చినప్పుడు కంప్లైంట్స్ ఆధారంగా మేము వాలంటరీగా జిల్లాల వారీగా టీమ్స్ ఉన్నాయి కాబట్టి ఆ టీమ్స్ ప్రకారంగా మనం ఇన్స్పెక్షన్కి వెళ్ళడం జరుగుతుంది. అట్లా
Rmp వ్యవస్థకే, Rmp కావచ్చు Pmp వ్యవస్థకే, మీరు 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 సూటిగా వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు ఒక వైస్ చైర్మన్గా?
ఇక్కడ Rmp వ్యవస్థ పి ఇక్కడ Rmp Pmp వ్యవస్థ అనేది మనకు సంబంధం లేదండి. మనకి ఏంటంటే మాకు క్వాలిఫైడ్ అన్క్వాలిఫైడ్ అనేది ఇంపార్టెంట్ అంతే.
క్వాలిఫైడ్ అండ్ క్వాలిఫైడ్ అంతే,
క్వాలిఫైడ్ ఎంబీబీఎస్ డాక్టరా అన్క్వాలిఫైడ్ డా అనేది Important.
అంతే simple.
Qualified MBBS doctor మాత్రమే మోడర్న్ మెడిసిన్ చేయాలి. వానికి జ్వరం వస్తే యాంటీబయాటిక్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది, యాంటీ డయాబెటిక్ డ్రగ్స్ కానీ హైపర్ టెన్షన్ డ్రగ్స్ కానీ ఇంకా ఏ రకమైన మందులు కూడా మోడర్న్ మెడిసిన్ మందులు అయితే ఓన్లీ క్వాలిఫైడ్ ఎంబీబీఎస్ డాక్టర్ మాత్రమే రాయాల్సిన అవసరం ఉంటుంది. మిగతా వాళ్ళు ఎవరు ఎవరు ప్రాక్టీస్ చేసినా కూడా వారిపైన పూర్తి స్థాయిలో యాక్షన్ తీసుకుంటాం. అది ఆయుష్ వాళ్ళు మనకు రకరకాల ప్రాక్టీస్ చాలా రకాలు ఉన్నారు. ఆయుష్ డాక్టర్స్ ఉన్నారు, తర్వాత డెంటల్ డాక్టర్స్ డెంటల్ డాక్టర్స్ ఉన్నారు.
అవును.
వాళ్ళ ప్రాక్టీస్ వాళ్ళు అద్భుతంగా చేసుకోవచ్చు. ఆయుష్ డాక్టర్స్ ఉన్నారు, ఆయుర్వేదిక్ మందులు మంచిగా రాయండి, హోమియో డ్రగ్స్ రాయండి. మీకు సైంటిఫిక్గా మీరు four and half years five years చదువుకున్నారు కదా, మీ డిగ్రీ ప్రకారంగా మీ మెడిసిన్స్ మీరు రాసి ప్రజలకు మంచి వైద్యం అందించండి. మీరంటే అందులో అందరి గౌరవం, డాక్టర్ మాకు గౌరవం ఉంది, ప్రజలకు గౌరవం ఉంది కాబట్టి మీ ట్రీట్మెంట్ మీరు చేయండి. మరి మేము అలోపతికి మందులు రాస్తామంటే కూడా దానిపరంగా కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. ఆయుష్ కౌన్సిల్ లెటర్ రాయడం కావచ్చు, తర్వాత ఇంకా పోలీస్ శాఖ నుంచి తీసుకోవడం యాక్షన్స్ కానీ ఇవన్నీ కూడా వన్ బై వన్ స్టెప్స్ ప్రకారంగా మనం చేస్తున్నాం. యాజ్ పర్ యాక్ట్ ప్రకారం రూల్స్ ప్రకారం మనం పోతున్నాం.
యా ఓకే. ఇప్పుడు ఎంతమంది ఇప్పుడు జైలు పాలు ఎవరైనా ఎవరైతే జైలుకి వెళ్ళారు?
రిమాండ్ కొంతమంది రిమాండ్ చేసినారు, కొన్ని చేసి బెయిల్ మీద రావడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే మనకు దాదాపు five hundred plus five fifty reach అవుతున్నాం ఇంకా వన్ టూ డేస్ లోపల.
అవునా?
నేను వరంగల్ వరంగల్ కావచ్చు, మన నిజాంపేటలో కూడా మన మెంబర్స్, నిజామాబాద్లో మన మెంబర్స్ వెళ్ళడం జరిగింది.
ఫైవ్ ఫిఫ్టీ.
ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ వస్తే ఇంకొక one week ten days five fifty దాటుతాము. ఇక్కడ ఏంటంటే ప్రజలకు మంచి వైద్యం అందించాల్సిన అవసరం ఉంది కాబట్టి దాని ప్రకారం మనం ముందుకు పోతున్నాం. Yeah
మీరు వైస్ చైర్మన్ ఉన్నారు కాబట్టి, Tgmc వైస్ చైర్మన్ ఉన్నారు కాబట్టి, ఈ Hyderabad town Hyderabad town వరకు ఎంతమంది వెళ్తారు sir?
yeah two hundred plus ఉంటారు. అంటే Hyderabad టౌన్లోనే పదివేల మంది క్వాక్స్ ఉంటారు, నకిలీ వైద్యులు ఎవరైతే ఉన్నారో more than ten thousand plus only Hyderabad జిల్లాలో ఉంటారు ఉంటారు రంగారెడ్డి కావచ్చు, మేడ్చల్ కానీ, హైదరాబాద్ లోకల్ టౌన్స్ కానీ గల్లీ గల్లీకి ఉన్నారు క్వాక్స్.
టెన్ థౌజండ్ ప్లస్సా?
యాక్చువల్గా మనకి ఏంటంటే ప్రజలు అసలు వీళ్ళు ఎట్లా తయారు ఎట్లా నకిలీ వైద్యులు మీరు Rmp కానీ నకిలీ వైద్యులు ఎట్లా తయారైపోయారంటే, మేము గ్రామాల లోపల ఎంబీబీఎస్ డాక్టర్స్ ఎవరు లేరు కాబట్టి మేము చేస్తామని చెప్పి అక్కడ ఒక అపో క్రియేట్ చేసి గవర్నమెంట్కి రాంగ్ ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. అదొకటి.
ఆహా, ఓకే.
Hyderabad లో గల్లీ గల్లీకి ఎందుకు అవసరం మేడ? Hyderabad లో ఎంత పెద్ద యంత్రాంగం ఉంది మీకు, ఉస్మానియా ఉంది, గాంధీ ఉంది, నిమ్స్ హాస్పిటల్ ఉంది, పసి దవాఖానలు ఉన్నాయి, పిహెచ్సిలు ఉన్నాయి, స్పెషాలిటీ ఏరియా హాస్పిటల్స్ ఉన్నాయి, మలక్పేట ఏరియా హాస్పిటల్ ఉంటుంది, పక్కన ఇంకోటి ఏరియా హాస్పిటల్ ఉంటుంది.
అవును అవును అవును,
ఇంత ఇంత ప్రభుత్వ యంత్రాంగం ఉండి, ఇంత బస్సు దవాఖానలు ఉండి, టెర్షియరీ హాస్పిటల్స్ ఉండి, కార్పొరేట్స్ ఉండి, ప్రైవేట్ హాస్పిటల్ ఉన్న తర్వాత కూడా మీకు ప్రతి గల్లీ పోతే, సురారం పోతే అక్కడ ఇష్టానుసారంగా నకిలీ వైద్యులైన వాళ్ళు ప్రజల ప్రిస్క్రిప్షన్ రాసి ట్రీట్మెంట్ ఇస్తున్నారు కాబట్టి so it is not the correct way.
చాలా ఉన్నాయి. ఉమ్.
So ప్రజలకు అందాల్సిన వైద్యం ఇది కాదు, వాళ్ళు అర్హులు car first of all.
ఏం
So they are not qualified, they are not ineligible to do modern give modern medicine drugs, modern medicine practice.
ఇప్పుడు ఇప్పుడు um.
అట్లా
కానీ ఈ Rmp ని పెంచి పోషించింది మీలాంటి ఎంబీబీఎస్ వాళ్ళు కదా?
హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే ఆ గతం లోపల ఇప్పుడు తగ్గి ఇప్పుడు మనం వచ్చిన తర్వాత మెడికల్ కౌన్సిల్కి ఇన్ని పవర్స్ ఉన్నాయి, వాళ్ళకి నోటీస్ ఇప్పుడు ఎవరైతే గతంలో క్వాక్స్ని ఎవరైతే ఎంకరేజ్ చేసి వాళ్ళకి పర్సంటేజ్లు ఇచ్చి రిబేట్స్ ఇచ్చి ఎంకరేజ్ చేస్తూ మీకు ఇంత ఇంత శాతం మీకు డబ్బులు ఇస్తాము, యాభై శాతం ఇస్తాము, నలభై ఇస్తాము, ముప్పై ఇస్తామని ఎవరైతే చెప్పడం జరిగిందో ఆ ఎవిడెన్స్ ప్రకారంగా మనము వాళ్ళకి నోటీసులు ఇచ్చినాం, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ ఇస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఇప్పటి నుంచి వాళ్ళపైన కూడా యాక్షన్ తీసుకోబోతుంది మెడికల్ కౌన్సిల్. కొన్ని రోజుల లోపలనే మీకు అది అన్ని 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 వివరాలు బయటకు వస్తాయి.
అవునా? ఉమ్.
ఎవరైతే ఇది is the violation of code of ethics, code of ఎథిక్స్ని వీళ్ళు వయలేట్ చేస్తున్నట్లు నకిలీ వైద్యులకు పైన ఎంకరేజ్ చేసి పర్సనల్ ఇచ్చి రిబేట్స్ ఇచ్చి కమిషన్లు ఇచ్చి సీసీలు ఇచ్చి ఇచ్చి మీరు మాకు కేసులను పంపించండి మీకు డబ్బులు ఇస్తామని ఎవరైతే మభ్య పెడుతున్నారో వాళ్ళపైన మాకు ఎవిడెన్స్ వచ్చినాయి, యాక్షన్ తీసుకుంటుంది మెడికల్ కౌన్సిల్, వాళ్ళపైన కూడా సీరియస్గా వ్యవహరిస్తుంది.
um. ఓకే. ఉమ్. కమిషన్స్. యా ఓకే. ప్రజలకు మీరు ఇచ్చే మెసేజ్ ఏం చెప్ ఉమ్.
ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నానండి. సో ప్రజలు మనకు దాదాపు మీరు ఓన్లీ క్వాలిఫైడ్ ఎంబీబీఎస్ వైద్యుల ద్వారా మాత్రమే మోడర్న్ మెడిసిన్ అలోపతిక్ ప్రాక్టీస్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఉమ్.
సో అది యాజ్ పర్ యాక్ట్ ప్రకారంగా రూల్ ఉంది. సో మీరు మీ దగ్గరలో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్స్ చాలా జిల్లా లోపల అన్ని అన్ని జిల్లాల మెడికల్ కాలేజ్ వచ్చేసినాయి, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి, సబ్ సెంటర్స్ ఉన్నాయి, పల్లె దవాఖానాలు ఉన్నాయి. సో ఫస్ట్ మేము దీన్ని యూటిలైజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఉమ్.
అద్భుతంగా తెలంగాణ డయాగ్నోస్టిక్స్ మంచి బ్లడ్ టెస్ట్లు అయితే నేను ఆశ్చర్యపోయినా, మండల కేంద్రాల లోపల ఎంత బాగా టెస్టులు ఉన్నాయా, డెంగ్యూ చెక్ లాంటివి నిన్న వచ్చింది, నాకు డెంగ్యూ రిపోర్ట్ నాకు పంపించారు పిహెచ్సి నుంచి.
ఆ. ఆ. ఓకే.
సో ఇంత బాగా Telangana lab diagnose centres accuracy reports వస్తాయి, మనకు మంచి రిపోర్ట్స్ జెన్యున్గా ఉంటాయి. ఏదో ప్రైవేట్ ల్యాబ్లకు పోయి క్వాక్స్ దగ్గర పోయి మీరు అనవసరంగా అక్కడ పోయి అక్కడ రిపోర్ట్ కరెక్ట్ ఇస్తారో లేదో మనకు అనుమానం కూడా ఉంటుంది.
ఉమ్.
కాబట్టి మీరు ఫస్ట్ ప్రభుత్వంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ లోపల కావచ్చు, ప్రభుత్వ టీచింగ్ హాస్పిటల్స్ లోపల, పిఎస్సిస్ లోపల, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ లోపల, ఏరియా హాస్పిటల్స్ లోపల ఫస్ట్ మీరు కన్సల్ట్ కాండి. లేదు అక్కడ మీకు అందుబాటులో లేరు అనుకుంటే దగ్గరలో ఉన్న ప్రైవేట్ హాస్పిటల్స్ లోపల ఉన్న ఎంబీబీఎస్ క్వాలిఫైడ్ డాక్టర్స్ ద్వారా మాత్రమే మీరు ప్రజలు వైద్యం తీసుకోవాలి. ఎందుకంటే దీని ద్వారా మీకు పబ్లిక్ హెల్త్ థ్రెట్ అవుతుంది.
యా
సో నకిలీ వైద్యుల ద్వారా మనము నకిలీ వైద్యుల ద్వారా ఏదైతే మీరు ట్రీట్మెంట్ తీసుకుంటారో సో దాని ద్వారా ఏమైందంటే మీకు పబ్లిక్ హెల్త్ అనేది హ్యాంపర్ అవుతుంది, అంటే వారి ద్వారా దుష్పరిణామాలు వస్తున్నాయి మీకు.
యా ఉమ్. అంటే వాళ్ళు
ఎందుకంటే ఇప్పుడు ఇష్టానుసారంగా రాగానే మోనోసెఫ్ నుంచి మొదలు పెట్టుకొని మెరోపెనమ్ లాంటి యాంటీబయాటిక్స్, గ్లూకో ఐవీ ఫ్లూయిడ్స్ కలిపి డైరెక్ట్ కొట్టేస్తున్నారు.
ఉమ్.
ఇంజక్షన్ డైక్లోఫెనాక్ సోడియం కొడుతున్నారు, డైరెక్ట్ ఐఎంఐ ఇంజక్షన్లు ఇస్తున్నారు, కాల్షియం గ్లూకోనేట్ లాంటి ఐవీ ఇంజక్షన్స్ పెడుతున్నారు.
ఉమ్. ఉమ్.
ఓకే, తర్వాత ఇట్లా ఇష్టానుసారంగా తర్వాత అబార్షన్ చేయడం ఎంతవరకు కరెక్ట్?
ఉమ్.
అబార్షన్ చేస్తారు ఎవరైనా? ఇప్పుడు పాపం ఊర్లో ప్రజలకేం ఈయన చేస్తున్నారో వాళ్ళు తెలిసి వీళ్ళు మేము చేయొద్దమ్మా, చేయాల్సింది క్వాలిఫైడ్ ఎంబీబీఎస్ ఎంఎస్ గైనకాలజిస్ట్ మాత్రమే ఇవి చేయాలని చెప్పి కౌన్సిలింగ్ ఇచ్చి పంపాలి కదా.
లేదు.
నువ్వు అబార్షన్ ఏ సెవెన్ మంత్స్ ప్రెగ్నెంట్ లేడీలకు అబార్షన్ చేస్తారు ఎవరైనా?
ఉమ్.
సెక్స్ డిటర్మినేషన్ టెస్టులు కూడా చేస్తారు కొంతమంది.
ఆ?
దొరికిన సూర్యాపేట దొరకలేదా సెక్స్ డిటర్మినేషన్ చేసి మన పోలీసు అరెస్ట్ చేయలేదు, ఎస్ఓటీ పోలీసులు.
ఆ, ఓకే ఓకే. ఆ.
వరంగల్ కూడా జరుగుతున్నాయి ఇలాంటివి. సో ఇట్లేందంటే సెక్స్ డిటర్మినేషన్ టెస్ట్ ఇది ఎప్పటి నుంచో ఇది పెద్ద మాఫియా లాగా తయారైపోయింది ఇది.
అంటే వాళ్ళ వాళ్ళ క్లినిక్లో ఉన్నాయా అదంతా?
సో ఏంటంటే ఇది కూడా ఎవిడెన్స్లో వచ్చిన పోలీసు వాళ్ళు సూర్యాపేట అరెస్ట్ చేశారు ఒక ఏరియా లోపల. సో ఇట్లా ఏంటంటే ఇదంతా ఏంటంటే ఇది మన పబ్లిక్ ఏంటంటే ఓన్లీ క్వాలిఫైడ్ ద్వారా, ఎందుకంటే దీని ద్వారా దుష్పరిణామాలు, యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అనేది పెద్ద గ్లోబల్ థ్రెట్. ఇష్టానుసారంగా యాంటీబయాటిక్స్ వాడితే ఏంటంటే ఏఎంఆర్ ఇక భవిష్యత్తులో ఎలాంటి యాంటీబయాటిక్స్లో పనిచేయని స్థితికి మనం పోగ పోతున్నాం. ఏఎంఆర్ ఫ్యూచర్లో మీకు ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ ఇప్పుడు మరి ఇప్పుడు ఈ ఈ కరెంట్ ఇయర్ లోపలనే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లోపల యాంటీమైక్రో రెసిస్టెన్స్తోని ఇండియా లోపల మూడు లక్షల మంది చనిపోయారు. మూడు లక్షల మంది కేవలం యాంటీబయాటిక్స్ పనిచేయకుండా, పనిచేయడం అంటే ఏంది, మనకి ఏమి ఇచ్చినా కూడా అంత రెసిస్టెన్స్ వస్తుంది ఇక. అంటే ఇప్పుడు మీ ఊర్లో ఫర్ ఎగ్జాంపుల్ మీరు వరంగల్ జిల్లా ఉన్నది, మీకు జ్వరం వచ్చింది, ఆర్ఎం ప్యాక్ ఏం డైరెక్ట్ మీకు మోనోసెఫ్ నుంచి పెద్ద పెద్ద యాంటీబయాటిక్ గ్లూకోజ్ కలిపి ఇస్తా అంటాడు. ఇప్పుడు ఏమైతుంది, మీకు మెల్లమెల్ల యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ వస్తుంది ఇక. నెక్స్ట్ టైం ఫస్ట్ టైం ఇచ్చిన పని సెకండ్ టైం పని చేయదు, థర్డ్ టైం అసలే పని చేయదు. సో అట్లా అట్లా యాంటీబయాటిక్స్ పనిచేయనటువంటి యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది ద్వారా ఇండియా లోపల మూడు లక్షల మంది ఇయర్స్ చనిపోయారు. యా ఫిఫ్టీ బిలియన్ పీపుల్ రెండు వేల రెండు వేల యాభైలో రెండు వేల యాభై లోపల ఫిఫ్టీ WHO చెప్తుంది, నేను నేను చెప్తలేదు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఉంటుంది మనకు.
కరెక్ట్ వాటి వల్లనే కరెక్ట్ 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 వాటి వల్లనే ఎట్లా చెప్తారు మీరు?
మన WHO guidelines మనం పాటించాలి.
Yeah, obviously.
world health Organisation మూడు లక్షల మంది ఇండియాలో చనిపోయారని చెప్తుంది. India I C M India Indian Council of Medical Research I C M R కూడా చెప్తుంది అనమాట. ఇది సైంటిఫిక్లో స్టడీస్ అయ్యి క్లినికల్ ట్రయల్ చెప్తున్నాం మనం, మనం మీరు నేను చెప్తున్నాడు అది.
Yeah,
So it is as per W H O guidelines ప్రకారంగా మూడు లక్షల మంది ఇండియా లోపల చనిపోయారు.
right
కొన్ని ఫిఫ్టీ బిలియన్ పీపుల్ రెండు వేల యాభై లోపల యాభై బిలియన్ల ప్రజలు ఏఎంఆర్ ద్వారా చనిపోతారని చెప్పేసి చెప్తున్నారు.
right right.
తర్వాత ఇష్టానుసారంగా కార్టికోస్టిరాయిడ్స్ ఏంది, మనము ఇన్స్పెక్షన్ పోతే ఆడ యాంటీబయాటిక్స్ ఉంటాయి, స్టిరాయిడ్స్ ఉంటాయి, పెయిన్ కిల్లర్స్ ఉంటాయి, అబార్షన్ కిట్లు ఉంటాయి, ప్రెగ్నెన్సీ కిట్స్ ఉంటాయి.
అవునా? యా.
సో తర్వాత యాంటీ డయాబెటిక్ డయాబెటిక్ డ్రగ్స్ ఉంటాయి, యాంటీ హైపర్టెన్సివ్స్, న్యూరోపతిక్ డ్రగ్స్ ఉంటాయా.
అంటే అంటే ఇప్పుడు ఆ పర్టికులర్ Rmp దగ్గర particular
ఇప్పుడు M B B S M B B S M D D M neurology doctor రాసే ట్యాబ్లెట్స్ ఎవరైనా ఇస్తారా?
లేదు.
క్వాక్స్ Rmp క్వాక్స్ ఇక్కడ చూపిస్తాం, Hyderabad పోదాం పండి. ఇక్కడ మేము ఇన్స్పెక్షన్ పోయినాం లాస్ట్ మంత్, న్యూరోపతిక్ డ్రగ్స్ ఇస్తున్నారు. కాల్షియం గ్లూకోనేట్ ఐవీ స్లోగా ఇవ్వాల్సిన అవసరం లేదు, ఫ్లూయిడ్లో కలిపి డైరెక్ట్ ఐవీ కాల్షియం గ్లూకోనేట్ ఇస్తున్నారు.
అంటే Rmp ఉంటే ఆయన దగ్గర స్టాఫ్ ఉంటారు ఇంకా?
అసలు మొత్తం ఇక మేము ఒక ఇక్కడ షాబాద్ అని ఒక మండలం ఉంటుంది, అక్కడ పోతే ఏంటంటే దాదాపు ఒక వంద గ్లూకోజ్ కాల్షియం గ్లూకోనేట్ ఇంజెక్షన్స్, ఒక ఫిఫ్టీ డైక్లోఫెనాక్ సోడియం ఒక వంద ఇంజెక్షన్స్ తీసేసి సిరింజ్ లోడ్ చేసి పెట్టారు. అంటే వాడు ఎప్పుడు ఇస్తావు, ఏంది, ఏ రియాక్షన్స్ అయితే అనేది కూడా క్లారిటీ లేదు. సో ఇట్లా వాళ్ళకి అసలు because first వాళ్ళు అన్క్వాలిఫైడ్, వాళ్ళు ఎలాంటి ఎంబీబీఎస్ డిగ్రీ కానీ unauthorised medical practice, వాళ్ళకి అసలు ఆ డ్రగ్స్ ఏంది, దాని మెకానిజం యాక్షన్ ఏంది, అది ఇస్తే పేషెంట్ లోపల ఏమైంది, దాని మెటబాలిజం ఏంది, ఎక్స్క్రిషన్ ఏంది, అది ఎట్లా పనిచేస్తున్నది, దాని సైడ్ ఎఫెక్ట్స్ అనేది పూర్తి స్థాయిలో అవగాహన లేనటువంటి వ్యక్తులు ప్రాక్టీస్ చేస్తుంటే మన యొక్క బాధ పబ్లిక్ హెల్త్ అనేది బాగా థ్రెట్ అవుతుంది అనేది దాంతోనే మనం యొక్క యాక్ట్ ప్రకారంగా పవర్స్ ప్రకారం వారిపైన యాక్షన్ తీసుకుంటున్నాం.
ఏం ఉండాలి are యాక్చువల్లీ Rmp దగ్గర అంటే ఆ క్లినిక్లో ఏం ఉండాలి, ఏం ఉండకూడదు?
ఏముండదు ఫస్ట్ వాళ్ళు అనర్హులు, ప్రజలకు వైద్యం అందించడానికి ఎంబీబీఎస్ డిగ్రీ కానటువంటి వాళ్ళు అనర్హులు.
ఏం ఉండొద్దా?
అయితే వాళ్ళు ఒక మాట అంటా ఉన్నారు, అప్పటి నుంచి వెళ్ళి ఇప్పుడు యాభై అరవై సంవత్సరాల నుంచి వెళ్ళి మేము ఉన్నాము, అప్పటి నుంచి వెళ్ళి మమ్మల్ని డిస్టర్బ్ చేయండి, ఇప్పుడు ఎందుకు మా వెంట పడుతున్నారు అని వాళ్ళ సూటి ప్రశ్న.
ఎవరా అప్పటి నుంచి అంటే ఇప్పుడు యాక్ట్స్ ఉన్నాయి, మరి అప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేయాలి. మెడికల్ కాలేజ్ గతంలో ఎన్ని ఉన్నాయి మెడికల్ కాలేజ్ తెలంగాణలో?
అప్పుడు తక్కువే.
అప్పుడు కాకతీయ, గాంధీ, ఉస్మానియా తప్ప ఏం లేకుండే.
అవును
తర్వాత step by step RIMS Adilabad కానీ, మహబూబ్నగర్ మెడికల్ కాలేజ్ కావచ్చు, తర్వాత మెల్లమెల్లగా మెడికల్ కాలేజ్ స్టార్ట్ అయిపోయినాయి.
అవును.
అప్పుడు ఎంబీబీఎస్ డాక్టర్ల సంఖ్య తక్కువ ఉన్నది.
వాళ్ళ ఇంకొక ప్రధానమైన ప్రశ్న ఏంటంటే, ఇదే గ్రామాలలో ఎంబీబీఎస్ డాక్టర్లను మరి మీరు ప్రొవైడ్ చేయగలరా అని వాళ్ళ వాళ్ళకు క్వశ్చన్.
హండ్రెడ్ పర్సెంట్ పోతారండి. ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఐదు వందల recruitment two thousand twenty four లోపల ఆనరబుల్ హెల్త్ మినిస్టర్ గారి ఆధ్వర్యం లోపల ఐదు వందల ఎంబీబీఎస్ డాక్టర్ రిక్రూట్మెంట్ చేశారు. ఐదు వందల డాక్టర్ల రిక్రూట్మెంట్ కోసం ఐదు వేల మంది డాక్టర్లు అప్లై చేశారు. ఇప్పుడు దాదాపు నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది సబ్ సెంటర్స్ తెలంగాణ లోపల ఉన్నాయి. సబ్ సెంటర్ లోపల M B B S doctor, qualified nursing staff, qualified lab technician ఉంటుందంటే ఆ ఊర్లో ఒక రెండు వేల నుంచి ఐదు వేల మంది పబ్లిక్ సబ్ సెంటర్ ఉంటుంది. సో దా నాలుగు వేల రెండు వందల సబ్ సెంటర్ లోపల క్వాలిఫైడ్ ఎంబీబీఎస్ డాక్టర్ తీసుకుంటే ఏంటంటే ఒకటేసారి ప్రజలకు మంచి ఎంబీబీఎస్ డాక్టర్లు అందుబాటులోకి వస్తారు. రెడీ ఉన్నారు ఇప్పుడు పిల్లలు, they are ready to join. Notification ఇస్తే పిల్లలు జాయిన్ కాబోతారు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి కొంచెం ఒక rural health allowance, rural allowance కావచ్చు, పిల్లలు చదువుకోవడానికి కానీ కొంత అకామిడేషన్, శాలరీస్ని కొంచెం ఇంక్రీజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
తర్వాత ప్రైమరీ హెల్త్ సెంటర్ సంఖ్య పెంచుకోవాలి. WHO norms ప్రకారం కానీ సెంట్రల్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం కావచ్చు, థర్టీ పర్సెంట్ పిఎస్ పిఎస్ల సంఖ్య తక్కువ ఉన్నది, పనిచేస్తున్న డాక్టర్స్ కొంత కాంట్రాక్ట్ ఉన్నారు.
salary ఇప్పుడు ఎంత ఉంది? ఎయిటీన్ ఉందా?
ఇవన్నీ కొంత ఏంటంటే గ్యాప్స్ ఫిల్ చేసుకుంటే ఏంటంటే పబ్లిక్ మంచి వైద్యం, క్వాలిఫైడ్ వైద్యం ప్రజలకు అందించే అవకాశం ఉంటుంది.
రైట్.
పబ్లిక్ మెడిసిన్స్ కానీ, ల్యాబ్ ల్యాబొరేటరీ సర్వీసెస్ కావచ్చు, ఫార్మసిస్టులు కానీ, వీళ్ళందరినీ ఇంకా సపోర్టింగ్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పెడితే చాలా అద్భుతంగా ప్రజలకు మంచి వైద్యం అందించే అవకాశం ఉంటుంది. సో ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేస్ కానీ మిగతా ఎవరైనా కూడా దీనిపైన కొంచెం ఇంకా బాగా డిస్కస్ చేసుకొని నకిలీ వైద్యులను ఎంకరేజ్ చేయకుండా పబ్లిక్ హెల్త్ ప్రైమరీ సెక్టార్లో ఉన్నటువంటి పబ్లిక్ హెల్త్ని కనుక మనం ప్రైమరీ హెల్త్ కేర్ని స్ట్రెంథన్ చేస్తుందంటే ప్రజలకు మంచి వైద్యం, క్వాలి క్వాలిటీ ఆఫ్ క్వాలిఫైడ్ వైద్యం మంచిగా అందుతుంది. మనం ఈ రకంగా వచ్చే కొత్త ఇప్పుడు విష జ్వరాలు విపరీతంగా ప్రబలిపోయినాయి ఊర్లలో కావచ్చు, మండల కేంద్రాల లోపల, వర్షాకాలం లోపల.
వర్షాకాలం.
సో వాటిని కూడా మనం మంచిగా ట్రీట్ చేసుకొని ప్రివెంట్ చేసుకునే అవకాశం ఉంటుంది.
రైట్. ఐఎంఏ మీకు సహకారం ఓకేనా?
అన్ని organisation, I M A, Indian Medical Association కావచ్చు, హెచ్ఆర్డీ కానీ అందరూ కూడా, మిగతా ఆర్గనైజేషన్స్, గవర్నమెంట్ డాక్టర్స్ కానీ అందరూ కూడా మెడికల్ కౌన్సిల్ చేసే యాక్టివిటీస్ కానీ అందరూ ప్రశంసిస్తున్నారు. డెఫినెట్గా అందరికీ this is team of ఐఎంఏనే కదా, టీమ్ ఆఫ్ హెచ్ఆర్డీనే కదా, అందరూ ఐఎం మేము ఐఎంఏ ఇక్కడ మెంబర్గా ఉన్నాను, ఈసీ మెంబర్గా ఉన్నాను, మన నరేష్ కానీ మిగతా అందరూ ఆల్ డాక్టర్స్ ఉన్నారు, ఐఎంఏ మెంబర్స్ ఉన్నారు, ఐఎంఏ లీడర్స్గా ఉన్నారు. And Hyderabad health care reform doctor అసోసియేషన్లో మెయిన్ కీ రోల్ పోషించిన డాక్టర్స్ మెడికల్ కౌన్సిల్లో ఉన్నారు. సో ఇట్లా ఏంటంటే it is a multi disciplinary approach. ఒక మెడికల్ కౌన్సిలే కాదు, జ్యుడిషియరీ బాడీ కూడా సబ్ ముందుకు రావాల్సిన అవసరం ఉంటుంది, పోలీసు యంత్రాంగం ముందుకు రావాల్సిన అవసరం ఉంటుంది.
యా.
తర్వాత డిస్ట్రిక్ట్ డిఎంహెచ్ఓస్ ఇంపార్టెంట్ చాలా. District medical health officer, district collector is a district registration authority. వాళ్ళే మనం క్వాలిఫైడ్ ఎంబీబీఎస్ డాక్టర్ కానీ ఇప్పుడు ప్రాక్టీస్ స్టార్ట్ చేస్తున్నాం. దాన్ని స్టార్ట్ చేయాలంటే ఎంబీబీఎస్ డాక్టర్ ఒక క్లినిక్ స్టార్ట్ చేయాలంటే D M H O, D R A, district registration authority నుంచి పర్మిషన్ తెచ్చుకుంటేనే మనం క్లినిక్ కానీ హాస్పిటల్ స్టార్ట్ చేయాలి. కానీ ఇక్కడ నకిలీ వైద్యులు ఎవరైతున్నారో క్వాక్స్ ఎవరైతే ఉన్నారో, ఆర్ఎంపీలను మీరు అంటున్నారు కానీ క్వాక్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర district registration authority district registration అథారిటీకి సంబంధించిన వాళ్ళ దగ్గర సర్టిఫికేట్స్ పర్మిషన్స్ లేవు.
యా, అంటే వాళ్ళని Rmp అనొద్దా? Rmp అనొద్దా?
క్లినిక్ స్టార్ట్ చేయాలంటే పని చేసి అక్కడ చూసి పేషెంట్లను ట్రీట్ చేసే వాళ్ళు క్వాలిఫైడ్ ఎంబీబీఎస్ డాక్టర్స్ కాదు. సో డిఎంహెచ్ఓస్ వాలంటరీగా పోయి అక్కడ ఇమీడియట్గా వెళ్ళి సీజ్ చేసే అధికారం వాళ్ళకు ఉంది కాబట్టి, యాక్టివిటీస్ చేయాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంది కాబట్టి వెళ్ళి ఇమీడియట్లీ వాళ్ళ సీజ్ చేసే అధికారం డిఎంహెచ్ఓస్కి ఉంది.
ఆర్ఎంపీలని Rmp అనొద్దా?
Rmp ఏంటంటే registered medical practitioner as per N M C act ప్రకారం కానీ గతంలో ఉన్నటువంటి మెడికల్ కౌన్సిల్ యాక్ట్ ప్రకారంగా రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్ అంటే ఓన్లీ ఎంబీబీఎస్ క్వాలిఫైడ్ డాక్టర్ మాత్రం రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్. కానీ వాళ్ళు Rmp అంటే ఏం చేశారు, రూరల్ మెడికల్ ప్రాక్టీషనర్ అని చెప్పేసి వాళ్ళకి వాళ్ళే ఆ పదాన్ని క్రియేట్ చేసుకుని మేము Rmp అంటే రూరల్ మెడికల్ ప్రాక్టీషనర్, Pmp అంటే ప్రైవేట్ మెడికల్ ప్రాక్టీషనర్ అని చెప్పేసి వాళ్ళకి వాళ్ళే క్రియేట్ చేసుకుని వాళ్ళు మేము వైద్యం చేస్తామని చెప్పి ప్రజలను పాపం అమాయక ప్రజలను మభ్యపెట్టి వాళ్ళు ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. So it is a it is a unethical act, unethical
right. ఇంకొక క్వశ్చన్ కూడా లేవనెత్తుతా ఉన్నారు ప్రజల నుంచి ఒకటి వస్తూ ఉంది. ఇప్పుడు మీరు కేసులు బనాయిస్తూ ఉన్నారు, కేసులు పెడతా ఉన్నారు, but yeah okay yeah legally మీరు వెళ్తూ ఉన్నారు, లీ ఎస్ లీగల్లీ వెళ్తూ ఉన్నారు, ఏదో జరుగుతుంది, ఓకే ప్రాసెస్ జరుగుతూ ఉంది.
act ప్రకారం బనాయిస్తలేం మనం, అనాథరైజ్గా చేసే దానిపైన లీగల్ ప్రకారం yes hundred percent.
కాకపోతే ఆ క్లినిక్స్ మరలా ఓపెన్ అవుతూ ఉన్నాయి అనేది ఒక టాక్ కూడా వస్తూ ఉంది.
యా యా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మెయిన్గా అదే communication between the D R A and medical council. ఇప్పుడు మెడికల్ కౌన్సిల్ ఏవైతే కేసులు ఎఫ్ఐఆర్స్ అవుతున్నాయో ఆ ఎఫ్ఐఆర్ కాపీస్ని మనం డిస్ట్రిక్ట్ మెడికల్ హెల్త్ ఆఫీసర్ గారికి మనం పంపిస్తాం. పంపిస్తే ఏంటంటే వాళ్ళు సీజింగ్ అక్కడ సీజ్ చేసి క్లోజ్ చేసేటటువంటి రెస్పాన్సిబిలిటీ అధికారం మెడికల్ హెల్త్ ఆఫీసర్ డిఎంహెచ్ఓస్కి ఉంది. సో నిజామాబాద్కి మేము పంపించాం. నిజామాబాద్ డిస్ట్రిక్ట్ మెడికల్ హెల్త్ ఆఫీసర్ గారు కంప్లీట్ క్లోజ్ చేశారు. కంప్లీట్ అక్కడ ఉన్నటువంటి క్లినిక్స్ మొత్తం క్లోజ్ అయిపోయింది, కాలేదు, మెజారిటీ కాలేదు.
మళ్ళీ ఓపెన్ కాలే?
తర్వాత మేము మేడ్చల్ డిఎంహెచ్ఓ గారు ఉన్నారు, వారికి మేము పంపించాం, వారు కూడా క్లోజ్ చేశారు.
ఓ రైట్.
ఓకే, తర్వాత ఇక్కడ Hyderabad వస్తే Hyderabad కొంచెం స్లో ఉన్నది, కొంత అది బేస్డ్ ఆన్ the DMHOs వాళ్ళ యొక్క పనితీరు బట్టి నడుస్తుంది. ఇప్పుడు మెయిన్గా ఏంటంటే మెడికల్ కౌన్సిలింగ్ అంటే ముందే చేస్తున్నాం.
అంటే మీలో మీకు కమ్యూనికేషన్స్
అందరికీ అందరికీ స్టార్టింగ్ కొంచెం ఇష్యూ అయింది, స్టార్టింగ్ కొంచెం అప్పుడే మనం కొత్తగా ఇనిషియేట్ చేసాం, కొంచెం ప్రాబ్లం అయింది. ఇప్పుడు అంత స్ట్రీమ్లైన్ అయిపోయింది. కొంత ఏంటంటే కొంత కమ్యూనికేషన్ ప్రాబ్లం కానీ, మేము షాబాద్లో ఇన్స్పెక్షన్ చేస్తే ఏమైందంటే షాబాద్ కలెక్టర్ గారే మొత్తం క్లోజ్ చేయించారు ఒకటేసారి. తర్వాత మళ్ళీ పొలిటికల్ ప్రెయర్తోని అట్లా కొంచెం వీళ్ళు ఓపెన్ చేయడం అలాంటివి నడుస్తున్నాయి. కాబట్టి ఏంటంటే పోలీస్ యంత్రాంగము, judicial body, D M H Os, medical council, multidisciplinary approach అందరం కలిసి ఏంటంటే ప్రజలకు మంచి క్వాలిటీ క్వాలిఫైడ్ వైద్యం ఎంబీబీఎస్ క్వాలిఫైడ్ డాక్టర్ ద్వారా అందించే అవకాశం ఉంటుంది.
right right
కాబట్టి నకిలీ వైద్యుల పట్ల అందరం కూడా సీరియస్గా వర్కప్ చేసి వీరిని ఎరాడికేట్ చేయాల్సిన అవసరం అయితే ఉన్నది. In way public health point of view మనం చెప్తున్నాం.
right right yeah okay okay మీరు ఓకే మీ ప్రాసెస్ ఓకే సార్. ఇది ఇంకా ఎన్ని సంవత్సరాలు పడే అవకాశం ఉంది? ఇప్పుడు మీరు ఫైట్ చేస్తూ ఉన్నారు, తెలంగాణ రాష్ట్రంలో ఒక్క Rmp Pmp వ్యవస్థనే ఉండొద్దని మీరు ఫైట్ చేస్తూ ఉన్నారు. ఇది
నకిలీ వైద్యులు ఉండదు, ప్రజలకు మంచి వైద్యం క్వాలిఫైడ్ ఎంబీబీఎస్ ఎంబీబీఎస్ డాక్టర్స్ ద్వారా అందించాలనే లక్ష్యంతోనే మనం ముందుకు పోతున్నాం.
సరే, నకిలీ వైద్యులు ఉండొద్దు మీరు అంటున్నారు,
యాజ్ పర్ యాక్ట్ ప్రకారంగా పోతున్నాం.
ఇది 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 నిజంగా సాధ్యమవుతుందా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా?
హండ్రెడ్ సాధ్యం సాధ్యం కాదు. ఇప్పుడు గతంలో ఉన్న మెడికల్ కాలేజ్ సంఖ్య మూడు మెడికల్ కాలేజ్ నుంచి ముప్పై ఆరు గవర్నమెంట్, ఇరవై తొమ్మిది ప్రైవేటు, రెండు సెంట్రల్ గవర్నమెంట్ కాలేజ్, అన్ని కలిపి అరవై ఆరు మెడికల్ కాలేజ్ వచ్చిన అరవై ఆరు మెడికల్ కాలేజ్ వచ్చిన మంది ఎంబీబీఎస్ డాక్టర్స్ వచ్చి బయటకు వచ్చిన తర్వాత ఇంకా నకిలీ వైద్యుల యొక్క అవసరం ఏమున్నది ప్రజలకు చెప్పండి.
అంతేనా? అది అది డెవలప్మెంట్, అది డెవలప్మెంట్.
మీరు మీరు జనరల్ ఆలోచన చేయండి.
ఒక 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 క్వశ్చన్ ఒక క్వశ్చన్ ఉంది. Rmp దగ్గరికి వెళ్తే ఒక టూ టు త్రీ హండ్రెడ్లో క్లియర్ అవుతుంది అనేది ఒక వాదన ఉంది.
నువ్వు ప్రైమరీ హెల్త్ సెంటర్ పోతే అన్నీ ఫ్రీ అవుతాయి. మరి ఇప్పుడు ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉంది మన తుంగతుర్తి కానీ మీ మండల మీ మీ జిల్లాలో ఎన్ని ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి?
అన్నీ ఫ్రీయే. అవును, మనలో పర్వత మాదైతే ఉమ్,
మీ పర్వతగిరి మండల కేంద్రం ఉంది. తర్వాత మీరు మండల కేంద్రంలో ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఎంబీబీఎస్ డాక్టర్ ఉంటాడు, ల్యాబ్ టెక్నీషియన్ ఉంటారు, ఫార్మసిస్ట్ ఉంటుంది, మందులు ఇస్తారు, అన్ని టెస్టులు ఫ్రీ అవుతాయి.
ఉమ్, ఉమ్,
మీరు దాని వైపు ట్రీట్మెంట్ తీసుకోరా? తెలియదా మీకు? మీ మూడు కిలోమీటర్ నాలుగు కిలోమీటర్ పిఎస్ ఉన్న తర్వాత అన్క్వాలిఫైడ్ దగ్గర ఎందుకు పోవాలి మీరు? అక్కడ పోతే అది పా మూడు వందల రూపాయలు పక్కా పెట్టు, ఆయన రాసే బయట రిఫర్ చేసేది కా ఇంకా పోతే ఎన్ని ఎన్ని రకాల అనవసరమైన టెస్టులు చేస్తారు. వాళ్ళపైన కూడా మనం యాక్షన్ తీసుకుంటున్నాం.
ఉమ్. ఓకే,
సో ఇవన్నీ ఏంటంటే ఇట్లా వాళ్ళు ప్రజల్ని పాపం ఏం మభ్యపెట్టి రకంగా చేస్తున్నారు.
అంటే ప్రజల్లో ఒక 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 నానుడి ఉంది, రెండు వందల నుంచి మూడు వందలలో అవుతుంది. ఇప్పుడు మీలాంటి క్వాలిఫైడ్ ఎంబీబీఎస్ దగ్గరికి వెళ్తే ఓపీనే
ప్రైమరీ హెల్త్ సెంటర్కు మెడికల్ కాలేజ్ పోతే అన్ని టెస్టులు ఫ్రీ అయితే అంతా. ఇప్పుడు మీ దగ్గర మీ పర్వతగిరి అంటారు, మీ దగ్గర నర్సంపేట దగ్గర ఉంటుంది అది,
లేదు, మాది నర్సంపేట కాదు, మాది నర్సంపేట వేరే, మాది వర్ధన్నపేట నియోజకవర్గం వస్తుంది.
వర్ధన్నపేట వస్తుంది. వర్ధన్నపేటలో కూడా మనకు ఒక ఏరియా హాస్పిటల్ ఉంది. ఏరియా హాస్పిటల్ లోపల అందరూ స్పెషల్ డాక్టర్స్ ఉంటారు, గైనకాలజిస్ట్ ఉంటుంది, పీడియాట్రిషియన్ ఉంటారు, ఎనస్థెటిస్ట్ ఉంటారు. ఓకే, సో వీళ్ళందరూ ఏంది ఉండి మీకు మంచి వైద్యం అక్కడ నుంచి అక్కడ పోయి మీరు అన్ని రకాల స్పెషాలిటీ సర్వీస్ తీసుకొని చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది అట్లా.
యా, ఫైనల్లీ మీరు ఇచ్చే మెసేజ్ Rmp వ్యవస్థ కావచ్చు, లేకుంటే ప్రజలకే కావచ్చు.
ఫైనల్గా ఫైనల్గా ఏం చెప్తున్నామంటే క్వాలిఫైడ్ ఎంబీబీఎస్ డాక్టర్స్ ద్వారా ప్రజలు మంచి వైద్య సేవలు తీసుకోండి. నకిలీ వైద్యుల ద్వారా వెళ్ళి మీరు ప్రజలు మీ ప్రజల యొక్క ఫానాల్ని ఫనంగా పెట్టాల్సిన అవసరం లేదు.
ఉమ్,
క్వాలిటీ క్వాలిటీ ఆఫ్ మెడికల్ వైద్యం కావాలంటే మీరు క్వాలిఫైడ్ ఎంబీబీఎస్ డాక్టర్ ద్వారా వెళ్ళండి అని చెప్పేసి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. ఎవరైతే నకిలీ వైద్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాలంటరీగా మీ యొక్క క్లినిక్స్ క్లోజ్ చేసుకొని స్టాప్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఉమ్,
మెడికల్ కౌన్సిల్ మెంబర్స్ వచ్చి, డిఎంహెచ్ఓ గారు వచ్చి ఇన్స్పెక్షన్ చేసి మీ క్లినిక్ మీ పైన ఎఫ్ఐఆర్ చేసి క్లినిక్లు క్లోజ్ చేసేంత దాకా మీరు తీసుకో తీసుకురావద్దు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఫైవ్ ఫిఫ్టీ ఎఫ్ఐఆర్స్ అని ఆల్రెడీ కంప్లీట్గా నమోదు చేసి మనం ముందుకు పోతున్నాం కాబట్టి మెడికల్ కౌన్సిల్ చాలా సీరియస్గా ఉంది కాబట్టి దీని పట్ల దీన్ని దీన్ని దృష్టిలో ఉంచుకొని వాలంటీర్గా మీరు క్లినిక్ క్లోజ్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి దాన్ని క్లోజ్ చేయాలని చెప్పేసి కూడా మీ పైన ఏదో మా పైన మీ పైన కక్ష సాధించాల్సిన అవసరం మాకు లేదు.
ఉమ్, ఉమ్. అవసరం. ఉమ్,
వచ్చినటువంటి కంప్లైంట్స్ మాకు ఇక్కడ వల్ల మాకు అర్థమవుతలేదు.
ఉమ్,
అన్ని కంప్లైంట్స్ ఉన్నాయి, మెయిల్ కానీ వాట్సాప్ కానీ విపరీతంగా ఫోన్ చేస్తారు ప్రజల దగ్గర నుంచి, లోకల్ పబ్లిక్ నుంచి, నిజామాబాద్ నుంచి, ఆదిలాబాద్ నుంచి, వరంగల్ నుంచి, హైదరాబాద్ లోకల్ నుంచి అయితే కొన్ని వందల ఫోన్లు వస్తున్నాయి.
ఉమ్. అవునా? ఆ.
మరి ఎక్కడ పోవాలో మాకున్న మెంబర్స్ తక్కువ మంది ఉన్నారు కదా.
అంటే మీకు గవర్నమెంట్ సహకారం లేదా?
అంటే ఉంటుందండి హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే it is autonomous body కదా, గవర్నమెంట్ సహకారం ఉంటుంది.
ఉమ్, అదే ఉమ్.
డిఎంహెచ్ఓస్, ప్రభుత్వము అందరూ మా పోలీస్ పోలీస్ వాళ్ళు
గవర్నమెంట్ తలుచుకుంటే ఈజీలీ హ్యాండిల్ చేయొచ్చు కదా.
అంటే కొంత పొలిటికల్ ఇవన్నీ దాంట్లో కొంత ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి పాపం వాళ్ళు కూడా ఏం అనలేకపోతున్నారు.
ఉమ్.
సో ఏంటంటే ఇది కేవలం పబ్లిక్ హెల్త్ ప్రా దృష్టినే మనం చేస్తున్నాం కాబట్టి సో ప్రజలు కూడా నకిలీ వైద్యుల దగ్గర మీరు వెళ్ళొద్దు, క్వాలిఫైడ్ ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గర మీ దగ్గర ఉన్న పిఎస్సి సెంటర్ దగ్గర వెళ్ళి కానీ, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ కానీ, మెడికల్ కాలేజ్ దగ్గర వెళ్ళి మంచి వైద్యం తీసుకోవాలని చెప్పి కూడా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
రైట్, సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను B V R T V news. Until then bye, take care.